Jagan తిరిగి అధికారంలోకి రాకుండా చేసేందుకు కూటమి ప్రభుత్వం బలంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో బీజేపీని బలంగా తయారు చేసేందుకు జిల్లా అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో అందరూ సమన్వయంతో పనిచేయాలని అన్నారు. కేంద్రం ప్రజాహితం కోరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత బీజేపీ శ్రేణులపై ఉందని అన్నారు.
కేంద్రంలో అధికారం ఉంది, రాష్ట్రంలో మన కూటమి అధికారంలో ఉంది. జమిలీ ఎలక్షన్ మళ్ళీ రాబోతున్నాయి. మళ్ళీ జమిలీగా పోటీ అందరం కలిసే పోటీ చేయబోతున్నాం. మరింత ఉధృతంగా జరగాలి ఎలక్షన్. అంతలో మన ఊరికి ఎలక్షన్ జరిగి మేము ఏదో ఎమ్మెల్యేగానో ఆయన మంత్రిగానో నా మంత్రిగానో గెలవడం కాదు ప్రధానం, ప్రజలు బాగుపడాలా. బీజేపీ పార్టీ మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలను సమన్వయంగా చూసుకుంటూ బాగుపడతారు. ఇది ఏం సాయం చేయాలి, అందరికీ ఉపయోగపడేది మన జాతీయ పార్టీ తరఫున ఆరోగ్య శాఖ మంత్రిగా నేను పొద్దున్నే ఒక ఆయన చెప్పిన సత్యనారాయణ రోజుకు ఏడు కోట్ల రూపాయల జీతం మనం స్టడీ చేసిన. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడాను, మన దగ్గర జాయింట్ కలెక్టర్గా ఉండే గణేష్ కుమార్ అని. ఈ దేశంలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అందరూ కలిసి పదివేల మంది ఉండేది. మీ అందరి జీతం రోజుకు ఏడు వేల రూపాయలు, పదివేల మంది జీతం కలిపితే ఏడు కోట్లు. ఒక వ్యక్తి ఏడు కోట్ల రూపాయలు పొందుతున్నాడు. ఆయన తెలివితేటలతో సత్యనారాయణ దాదాపు అలాంటి తెలివి ఉండేవాడు మన సత్యకుమార్. ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఫండ్ స్టార్ట్ చేసినాడు. ఒకరు చెప్పు పెడతారు, ముందుగానే ఇంత డబ్బు ఇవ్వమంటే దాన్ని ఎల్ఓఐ అంటారు. ఎల్ఓఐ ఇచ్చేదానికి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు, మీకు ఎవరు దేశంలోకి వచ్చినా కూడా మా దగ్గరికి వస్తే మేము లెటర్ ఇస్తాం, ఆ డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. అది వస్తే పార్టీ బలపడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, మీరు బలపడతారు. అదే కాకుండా అందరికీ ప్రధానమంత్రి గారు గౌరవప్రదంగా లోన్ల కార్యక్రమం ఏర్పాటు చేశాడు. పిఎం ఈజీ పని, ముద్రా లోన్ అని, సూర్యఘర్ అని, మా మహిళలకు స్పెషల్గా N L M national livestock mission అని, స్టార్టప్ ఫండ్స్ అని, స్టార్టప్ ఇండియా అని నూట నలభై రెండు స్కీములు ఏర్పాటు చేశారు. సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఎన్ని? నూట నలభై రెండు. వాటికి ఉపయోగించుకుంటే సబ్సిడీ కూడా ఉంది. లోను బ్యాలెన్స్ లోన్ ఇస్తారు, పది పర్సెంట్ మాత్రమే మనది. దానికి మీరందరూ, నేను ఇంతకుముందు చెప్పిన మళ్ళీ చెప్తున్నా, నేను మా జమ్మలమడుగులో స్టార్ట్ చేసిన ఈ రోజుతో ట్రయల్గా ఒక ఎనిమిది మందికి, ఇప్పటికే ఒక ఇరవై మందికి ఇప్పించిన. మాకు ఎనిమిది మంది యాక్టివ్ ఉన్న వాళ్ళను ముందుకు పరిగెత్తిస్తున్నాం. ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు లోన్, అందులో ముప్పై ఐదు పర్సెంట్ అంటే మూడున్నర లక్షల సబ్సిడీ, ఒక పది పర్సెంట్ అంటే పది ఒక లక్ష రూపాయలు మాత్రమే పెట్టుబడి, బ్యాలెన్స్ మూడున్నర ఒక లక్ష పోను, నాలుగున్నర పోతే ఐదున్నర లక్ష లోన్ ఇస్తుంది బ్యాంకింగ్. షూరిటీ అవసరం లే, షూరిటీ కూడా అవసరం లే. మీరందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఫస్ట్ మీరందరూ మేము ఈ స్కీమ్ ఉపయోగిస్తాం, ఉపయోగించుకుంటాం, మా వాళ్ళకు ఉపయోగించుకుంటామంటే మీరు గట్టిగా ప్రోత్సహించినట్టు, మేము మీరు కూడా పాల్గొన్నట్టు గట్టిగా సపోర్ట్ కొట్టాలి. దానికి కూడా అర్హత రేషన్ కార్డు కూడా కొత్త రేషన్ కార్డు రాబోతుంది. అదే కాకుండా స్టూడెంట్స్కు మన నాదెండ్ల మనోహర్ గారు మనోహర్ గారు ఆయన మధ్యాహ్న భోజనానికి కూడా సన్నబియ్యం, హాస్టల్ కూడా సన్నబియ్యం. గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అందరికీ ఉచిత బియ్యం ఐదు కేజీలు చొప్పున. అంటే కేంద్ర ప్రభుత్వం రకరకాల స్కీమ్, ఇండ్లు కేంద్రం ఇస్తుంది, బియ్యం ఇస్తుంది, కరెంటు ఉత్పత్తికి పర్మిషన్ ఇచ్చింది ఐదు లక్షల యూనిట్ల కోసం. అదే కాకుండా తాగునీళ్లకు జలజీవన మిషన్, అది పల్లెకైతే జలజీవన మిషన్, టౌన్కైతే అమృత స్కీమ్, బయటికి పోయేదానికోసం కూడా పార్క్, అది మురికినీళ్ళు బయటికి పోయేదానికి. అదే కాకుండా గ్రామీణ ఉపాధి పథకం ఏ రాష్ట్రంలో లేని విధంగా పదివేల కోట్లు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాల్సిన అవసరం అంటే ఇవి మన పార్టీ బలపడడానికి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు శ్రద్ధగా విని, అరే మా పార్టీ బలంగా ఉంది, మన కూటమి బలంగా ఉంది, మనం జగన్ రెడ్డిని అధికారంలోకి రాకుండా చేయాలా. దొంగ వస్తే, దొంగ కుక్క పిచ్చి కుక్క వస్తే ఊరందరికీ ఖర్చుపోతుంది, దాన్ని కట్టె తీసుకొని పారగొట్టాలి. అటువంటి దొంగ కుక్క రాకుండా ఉండాలంటే మన కూడా బలంగా ఉండాలా లేదా? మనం అందరం గట్టిగా ఉండాలా లేదా? మనం గట్టిగా ఉండాలా? మంత్రి గారు మనకు సపోర్ట్గా ఉంటారు, మేమందరం సపోర్ట్గా ఉంటాం. సుబ్బారెడ్డి నాయకత్వం పెరగాల, అన్ని రకాలుగా ఆయన యొక్క అధికారం కాపాడడానికి కోసం మేమందరం ఉపయోగపడతామని.